నమస్కారం అండి. నేను రెండు రోజుల క్రితం సోషల్ మీడియాలో ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. దానికి వెంటనే మంత్రివర్యులు nara lokesh గారు స్పందించి ఉన్నతాధికారులతో మాట్లాడి, నాతో స్వయంగా ఫోన్లో మాట్లాడి సమస్యను తెలుసుకొని అతి త్వరలో సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చి ఇరవై నాలుగు గంటల్లోనే నాకు న్యాయం చేసి నా భూమిని నాకు ఇప్పించడం జరిగింది. సారు మంత్రి మంత్రివర్యులు nara lokesh గారి గారికి, కూటమి ప్రభుత్వానికి మరియు deputy C M Pawan Pawan Kalyan sir గారికి, సీఎం సార్ నారా నారా చంద్రబాబు నాయుడు గారికి, మన మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారికి, ఎమ్మెల్సీ గుండుమల్లి తిప్పేస్వామి సార్ గారికి, పోలీస్ వ్యవస్థకు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరికీ, పత్రికేయులకు, నాకు సహకరించినటువంటి తోటి మిత్రులందరికీ పేరు పేరున మరొకసారి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను.